నమస్తే అండి, అందరికీ నమస్తే. మనము స్వాధ్యాయంలో భాగంగా తులసీదళం బుక్, పత్రిగారు రాసిన తులసీదళం బుక్. ఈ బుక్ని మనం ఎన్నిసార్లు చదివినా సరే మనకి అలా కొత్తగానే ఉంటుంది. ఎందుకంటే ఒక్కో రకంగా ఒక్కసారి ఒక్కో రకంగా అర్థమవుతూ ఉంటుంది. కాకపోతే ఈ బుక్ ఎప్పుడు కూడా మన దగ్గర ఉంటూనే ఉండాలన్నమాట. ఈ బుక్ దీనిలో విషయాలు మనం ఆచరిస్తూనే ఉండాలి. ముందుగా prakruthi 888 ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఆడియోని అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి, thank you. ఈరోజు టాపిక్ జ్ఞానాన్ ముక్తి. ముక్తి అంటే మనకు తెలిసినంత వరకు విడుదల. పత్రిక చెప్తారు కదా, ముక్తి అంటే విడుదల, అంటే రిలీజ్ అయిపోవడం అన్నమాట. ఈ జన్మ నుంచి మనం రిలీజ్ అయిపోవాలి. ముక్తి అంటే విడుదల అంటే దేని నుంచి అసలు విడుదల అయిపోవాలి? తాపత్రయాలు. తాపత్రయాలు నిన్న మనం చదువుకున్నాం కదా. తాపత్రయాలు మూడు రకాలు ఉంటాయి. ఆధ్యాత్మిక తాపత్రయం, అతి భౌతిక తాపత్రయం. తాపం అన్న తాపత్రయం అన్న ఇంచుమించు ఒకటే. కపిల మహాముని చెప్పిన సాంఖ్య సూత్రం ప్రకారం తాపత్రయం త్రివిధ దుఃఖ అత్యంత నివృత్తి అత్యంత పురుషార్థ అని చెప్పారనమాట. అంటే ఈ తాపం అంటే దుఃఖం, తాపత్రయాలంటే మూడు రకాలైన దుఃఖాలు అన్నమాట. ఈ మూడు రకాల త్రివిధ దుఃఖాలంటే మూడు రకాలైన దుఃఖాలు. ఈ దుఃఖాలే మనకి తాపత్రయాలు అన్నమాట. ఆధ్యాత్మిక తాపత్రయం, అధిభౌతిక తాపత్రయం, అధిదైవిక తాపత్రయం మూడు ఉంటాయి. అత్యంత దుఃఖ నివృత్తి అంటే ఈ మూడింటిలో కూడా అత్యంత ముఖ్యమైన ఆధ్యాత్మిక తాపాలు, వాటి యొక్క సంపూర్ణ నివృత్తి అన్నమాట. అంటే ఆధ్యాత్మిక తాపాలు మనకి తెలుసు, 90% ఆధ్యాత్మిక తాపాలు ఉంటాయని తెలుసుకున్నాం. వాటి నుంచి మనం పూర్తిగా రిలీజ్ అయిపోవడమే మనకి ఏంటి అత్యంత దుఃఖ నివృత్తి అయిపోవడం అంటే వాటి నుంచి పూర్తిగా వెళ్ళిపోవడం అన్నమాట. ఈ మూడు రకాల దుఃఖాల నుంచి క్రమక్రమంగా సంపూర్ణంగా పూర్తిగా విడిపోవడమే మనకి ముఖ్యమైన పురుషార్థం. అంటే ఏంటి, మోక్షం అన్నా, ముక్తి అన్నా, అపవర్గం అన్నా, నిశ్రేయస్సు అన్నా ఇవన్నీ కూడా ముక్తికి పదాలు అన్నమాట. పర్యాయ పదాలు అంటాం కదా, అవన్నీ కూడా ఒకటే అన్నమాట. కపిల మహాముని ఏం చెప్పారు? జ్ఞానాన్ని ముక్తి అంటే మనకేంటి, జ్ఞానం వస్తేనే, ఏ జ్ఞానం, ఆత్మజ్ఞానం వస్తేనే మనకి ముక్తి వస్తుంది. అంటే ఈ జన్మ నుంచి మనకి విడుదల వస్తుంది, అంతేగాని మిగతా ఏ రకంగా చూసుకున్నా మనకు రాదు. ఈ ఆత్మజ్ఞానం అన్నా సరే ఎలా రావాలి? సంపూర్ణంగా పూర్తిగా రావాలి. సంపూర్ణ ఆత్మజ్ఞానం ఉన్నవాడికి ఇక భూమి మీద నేర్చుకుంటే మరే జన్మ లేదనమాట. భూమి మీద మరే జన్మ లేదు. ఎప్పుడైతే ఆత్మజ్ఞానం పూర్తిగా వచ్చిందో, మామూలు మామూలుగా కాదు, కొంచెం కొంచెం రావడం కాదు, అంటే ఎన్నో జన్మలు పడుతుంటాయి మనకి. ఎన్నో జన్మల్లో మనం పూర్తిగా ఆత్మజ్ఞానం నేర్చుకున్నాము, అప్పుడు ఈ భూమి మీదకి మనం రావాల్సిన పని లేదనమాట. ఇంకా జన్మ నివృత్తి అయిపోద్ది, ఇంకా జన్మలు లేకుండా ఉంటాయన్నమాట.
భౌతిక శరీరంతో జన్మ ఉంటే తాపత్రయాలు ఉండి తీరుతాయి, అంతే కదా. ఫిజికల్ బాడీలో మనం ఉన్నామంటే మనకి కష్టాలన్నవి తప్పదన్నమాట. అవంతా కూడా మనం దేని వల్ల పోగొట్టుకుంటామంటే ధ్యాన సాధన వల్లే. ధ్యాన సాధన వల్ల మాత్రమే ఆత్మజ్ఞానం మనకు వస్తుంది, అంతేగాని మామూలుగా మనకి ఎలాగా రాదు. మనకి ముక్తి రావాలన్నా మోక్షం రావాలన్నా ఓన్లీ ధ్యాన సాధన చెయ్యాలి. ధ్యాన సాధన చేసుకొని మన ఆత్మను మనం తెలుసుకుంటేనే ఈ జన్మ నుంచి మనకి విడుదల అన్నది వస్తుంది అని చెప్తున్నారు అన్నమాట. నెక్స్ట్ ఏంటి? పంచవింశతి. పంచ అంటే 5, వింశతి అంటే నూటిలో ఆరో భాగం, నూరులో ఆరో భాగం అంటే 25. పంచవింశతి అంటే 25 అన్నమాట. ఇక్కడ చెప్తున్నారు వింశతి అంటే 100లో 5వ శాతం, 5వ భాగం. పంచ అంటే 5 కనుక పంచవింశతి అంటే 25 అనమాట. ప్రకృతి పురుషుల కలయికే సృష్టి. ఈ సృష్టి అన్నది ఎప్పుడు కూడా ప్రకృతి పురుషుల కలయిక. అందుకే ప్రకృతిని స్త్రీతో పోల్చారు, ఆత్మని పురుషుడితో పోల్చారనమాట. అందుకే స్త్రీ సౌందర్యాన్ని బాగా, సౌందర్యం అంటే బాగా ఇష్టపడతారు చూడండి లేడీస్, బాగా ఫ్యాషన్ చేస్తారు, అన్నీ బంగారం అంటే ఇష్టం, చీరలు అంటే ఇష్టం. సో ప్రకృతి అంతా కూడా, ప్రకృతి అంతా సౌందర్య రాశి అనమాట ప్రకృతి. అందుకనే స్త్రీని ప్రకృతితో పోల్చారు కాబట్టి స్త్రీకి అన్నీ కూడా ఇష్టాయిష్టాలన్నీ బాగా ఉంటాయన్నమాట. 25 తత్వాలతో కూడుకొని ఉంది ఈ సృష్టి. ఈ సృష్టి అంతా కూడా ఈ 25 తత్వాలతోనే కలిసి ఉందన్నమాట. పురుషుడు అంటే ఏంటి? మూల చైతన్యం సకలం అంటే జీవుడు, అంటే జీవాత్మ లేక అంశాత్మ అంటే మనం అన్నమాట. మనమే జీవాత్మలు, మనలో ఆత్మ ఉంటుంది కాబట్టి జీవాత్మ, మనం జీవించున్నాం కాబట్టి జీవాత్మ. మన అంశాత్మల నుంచి అదే జీవాత్మ, అదే అంశాత్మ. మనం అందరం కూడా పూర్ణాత్మల నుంచి వచ్చిన ఆత్మలు అన్నమాట. అందుకని పురుషుడి యొక్క సంఖ్య 1 అంటే ఆత్మ అంటే మూల చైతన్యం, అదే మూల చైతన్యం అంట అని చెప్పుకుంటారనమాట. అంటే పురుషుడి యొక్క సంఖ్య 1, 24 తత్వాలతో కూడుకుని ఉన్నది ప్రకృతి. ప్రకృతిలో మనకి 24 తత్వాలు ఉంటాయన్నమాట. ప్రకృతిలో ప్రవేశిస్తూ జీవుడు 3 తొడుగులను ధరిస్తాడు. ప్రకృతిలో మనం ఎప్పుడైతే పుట్టామో, ప్రకృతిలో ఎప్పుడైతే పుట్టామో మనకి 3 శరీరాలు ఉంటాయన్నమాట. మనకి బయటికి కనిపించేది స్థూల శరీరం, తర్వాత సూక్ష్మ శరీరం, ఆ తర్వాత కారణ శరీరం. ఈ కారణ శరీరంలో మనకి ఏంటుంటాయంటే చిత్తం, అహంకారం అన్నవి రెండు ఉంటాయన్నమాట. సూక్ష్మ శరీరంలో ఎన్ని ఉంటాయంటే 17 ఉంటాయి సూక్ష్మ శరీరంలో. అవి ఏంటంటే పంచతన్మాత్రలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, మనస్సు, బుద్ధి. ఇక్కడ పంచతన్మాత్రలు అంటే శబ్ద, స్పర్శ, రూప, రస, గంధం.
ఈ 5 ఉంటాయి అన్నమాట. అవే పంచ తన్మాత్రలు అంటేనే పంచభూతాలు అన్నమాట. మనకు తెలిసిన వారు పంచభూతాలు అవే పంచ తన్మాత్రలు అంటారు. శబ్దం అంటే ఆకాశం, స్పర్శ అంటే భూమి, ఆ స్పర్శ అంటే స్మెల్, వాసన చూస్తాం కదా, అవి గాలి. శబ్ద స్పర్శ రూపం, రూపం అంటే అగ్ని, రసం అంటే వర్షం, తర్వాత గంధం అంటే భూమి అన్నమాట. సో ఇవన్నమాట పంచ తన్మాత్రలు అంటే అవే అన్నమాట. పంచ జ్ఞానేంద్రియాలు అంటే పంచ జ్ఞానేంద్రియాలు మనకు తెలుసు, కళ్ళతో చూస్తాము, ముక్కుతో వాసన చూస్తాము, చెవితో వింటాము. సో అవన్నీ కూడా పంచ జ్ఞానేంద్రియాలు. పంచకర్మేంద్రియాలు అంటే మనకు తెలుసు, కళ్ళు, ముక్కు, చెవులు, నాలుక, చర్మము, ఇవన్నీ కూడా పంచకర్మేంద్రియాలు. అవి కాక ప్లస్ మనసు, బుద్ధి, మొత్తం 17 ఉంటాయన్నమాట మనకి. ఈ ఇందులోని మనకి సూక్ష్మ శరీరంలో, కారణ శరీరంలో 2, సూక్ష్మ శరీరంలో 17, అలాగే పంచజ్ఞాని మొత్తం అది స్థూల శరీరంలో 5, మొత్తం అంతా అవిని మనసు, బుద్ధి అవన్నీ కలిసి మొత్తం 17 ఉంటాయి అన్నమాట. స్థూల శరీరం యొక్క సంఖ్య 5. అయితే ఈ 5 ఏంటంటే పంచభూతాలు. పంచభూతాలు మనకు తెలుసు కదా, ఆకాశం, భూమి, గాలి, నీరు, వాయువు, అగ్ని. సో ఇవన్నమాట పంచభూతాలు. అందుకని మనకి ఫిజికల్ బాడీలో చూసుకుంటే, ఫిజికల్గా మనం ఉన్నట్టయితే ఏంటవుతుందంటే పంచవింశతి ఉంటాయి. అంటే ఒక ఆత్మ ఉంటుంది. ఒక ఆత్మ ఉన్న తర్వాత 2 ఉంటాయి. 2 అంటే చిత్తం, అహంకారం ఉంటాయి. తర్వాత 17 ఉంటాయి. పంచ జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, పంచ తన్మాత్రలు, మనసు, బుద్ధి అవన్నీ కలిపి 17 ఉంటాయి. తర్వాత పంచభూతాలు మన ఫిజికల్ బాడీ 5 ఉంటాయి. మొత్తం 25 ఉంటాయి అన్నమాట. మనం మామూలుగా మనిషి చనిపోయాడు అనుకోండి, మనిషి చనిపోయినప్పుడు ఏంటవుతుందంటే అతని సంఖ్య ఏంటవుతుంది, పంచ అంటే 20, పంచవింశతి కదా, 25 కదా, 25 నుంచి 5 పోతాయి. అంటే 5 పోతాయి అంటే పంచభూతాల్లో కలిసిపోతాం కదా మనం చనిపోయిన తర్వాత, అందుకు 20 అవుతాయి. అలాగే సూక్ష్మలోకాల నుంచి కారణలోకాలలోకి వెళ్ళిపోయినప్పుడు అంటే మన ఆత్మ చనిపోయిన తర్వాత అలా పై పైకి వెళ్ళినప్పుడు 20 నుంచి 17 పోతాయి. 17 పోతే ఇంకేంటి 3 అవుతాయి అన్నమాట. 3 అయిన తర్వాత ఎప్పుడైతే మనకు ఆత్మజ్ఞానం కలుగుతుందో, అంటే అహంకారం నశించి చిత్తం అంతా పరిశుద్ధం అవుతుందో, అప్పుడు అతని సంఖ్య 1 అవుతుంది అనమాట. అంటే ఏంటి, మనం ఆత్మలా తయారవుతాం అనమాట. అప్పుడే మనం అద్వైతంగా అంటే రెండు లేదు ఒకటే, అంతా కూడా ఒకటే పురుషోత్తముడిగా ఉంటాం అన్నమాట. పరమాత్ముడిగా శాశ్వతంగా వెలసిల్లుతాము. ఇదే కపిల మహాముని మనకి చెప్పిన ప్రణీత సాంఖ్యయోగం అంటే ఇదే అనమాట.
అంటే మన ఆత్మస్వరూపాన్ని మనం పూర్తిగా తెలుసుకోవాలి. అలాగని చనిపోయిన తర్వాత తెలుసుకోవడమే కాదు, మనం అందరం ఒక్కటే, మన ధ్యానంలో ఉండగా ఇవన్నీ తెలుసుకోవడం కూడా ఒక రకంగా మంచిదే. మనం చనిపోయిన తర్వాత అలా మొత్తానికి మనకి ఈ సబ్జెక్ట్ అంతా తెలుసుందనుకోండి, ఆహా నేను ఒక్కడనే, నాతో పాటే అందరూ ఉన్నారు, అందరిలో ఉన్న ఆత్మ చైతన్యము ఒక్కటే అన్న విషయం మనకు తెలుసుకోతుంది. అంటే ప్రతి పురుషుడు ప్రతి స్త్రీ కూడా మొత్తం అంతా కూడా ప్రతి మనిషి కూడా, ప్రతి మనిషిలో ఇలా 25 భాగాలు ఉన్నా సరే అందరూ ఆత్మస్వరూపులే అన్న విషయం మనకి తెలుసుకుంటాం అన్నమాట. నెక్స్ట్ ఏంటి? తీర్థయాత్ర తరించడం. జనులు దేనివల్ల అయితే తరిస్తారో అదే తీర్థం. జనులు అంటే జనాలు అన్నమాట. ప్రజలు, జనులు, అందరూ మనుషులు, మొత్తం ఏదైనా ఒకటే. జనులు దేనివల్ల అయితే తరిస్తారో అదే తీర్థం. స్వంతాన్ని తరింపజేసుకునే ప్రయత్నాలే తీర్థయాత్రలు. అంటే మన ఆత్మని తరింపజేసుకోవడానికి తీర్థయాత్రలు చేస్తామని చెప్తున్నారు అన్నమాట. జనాహయే స్తరంతి తాని తీర్థాని అన్నది మూల సూత్రం. తరించడం అంటే తీరం దాటడం. ఏ తీరం? తాపత్రయం అన్న తీరం. తాపత్రయ రహితం అనే తీరాన్ని చేరుకుంటే తరించబడతాం. ధమ్మపదంలో గౌతమ బుద్ధుడు ఇలా చెప్పాడు అనమాట. అప్పకాతే మనస్సేసు ఏ జనా పారగామినో ఆదాయం మిత్ర పజ తీరమేవాను ధావతి. ఇదంతా పాలీ భాష అనమాట. అంటే ఏంటి? ఆవల తీరం చేరేవాడు మనుషులలో కొందరు మాత్రమే, ఇతరులు తీరం వెంబడే పరిగెత్తుతున్నారు అని. దీనికే మనకి భగవద్గీతలో ఒక శ్లోకం చెప్తారు కదా, మనుష్యానాం సహస్రేషు కచ్చిద్ యతతి సిద్ధయే యతతామపి సిద్ధాన్నాం క్వచిన్నాం వేతి తత్వతః అని చెప్తాం అనమాట. అంటే ఏంటి? ఎంతోమంది మనుషులు ముక్తి కోసం ప్రయత్నించినా ఎంతో కొంతమంది మట్టుకు నా దగ్గర చేరుతారు, ఆ కొంతమందిలో కూడా ఏ ఒక్కరూ నన్ను చేరుతారు అని చెప్తారు. అలాగే అవతల తీరానికి వెళ్ళిపోదాం అని మనుషులు చాలామంది ఉన్నా సరే కొందరు మాత్రమే ఇందులోకి వస్తారు, మిగతా వాళ్ళందరూ తీరం వెంబడే పరిగెత్తుతున్నారంటే మనం అందరం ధ్యాన మార్గంలో ఉన్నాం కానీ ముక్తిని పొందేవారు మట్టుకు కొందరే అని చెప్తున్నారన్నమాట. సత్సంగం అంటే ధ్యానం, అది మాత్రమే ప్రత్యక్షంగా తీర్థయాత్ర. సజ్జన సాంగత్యం, సద్గ్రంథ పఠనం, ఇవి రెండే పరోక్షంగా తీర్థయాత్రలు అనిపించుకుంటాయి. సత్సంగం అంటే ఏంటి? సత్యంతో మనం సంగం చేయడం అంటే అదే ధ్యానం అన్నమాట.
అదేంటి ధ్యానం చేస్తే అదే మన తీర్థయాత్రలు చేసినా ధ్యానం చేసినా మనలోకి మనం ప్రయాణిస్తే, మనం ఇప్పుడు మనం కళ్ళు మూసుకుని కూర్చుంటే మనకి వెంకటేశ్వర స్వామి కనిపిస్తాడు, శివుడు కనిపిస్తాడు, అందరూ కనిపిస్తారంటే మనం తీర్థయాత్రలు చేస్తున్నట్టే లెక్క అనమాట. ఇంకా రెండోది ఏంటంటే సజ్జన సాంగత్యం చేయాలి, సద్గ్రంథ పఠనం, మంచి మంచి పుస్తకాలు సత్యం కోసం తెలుసుకునే పుస్తకాలను చదవడం నేర్చుకోవాలి. సత్యం తెలిసిన మనుషులతోనే మనం సాంగత్యం చేయాలి. ఈ రెండు కూడా మనం చెయ్యాలి అని చెప్తున్నారు అన్నమాట. తీర్థంకర గోత్రబంధం. తీర్థంకరుడు అంటే తీర్థం గోలేనివాడు, తీర్థంకరుడు అంటే ధ్యాన తీర్థం గ్రోలినవాడు. తీర్థంకరుడు అయినవాడు ఆధ్యాత్మిక అధ్యాపకుడు అవుతాడు. గోత్రం అంటే కోవాని అన్నమాట. కనుక తీర్థంకర గోత్రబంధం అంటే ఆత్మిక అధ్యాపకుల కోసమే కోవకు సంబంధించిన బంధం అన్నమాట. ఆధ్యాత్మికం అంతా నేర్చుకున్న తర్వాత చివరిగా ఇతరులకు దానినే నేర్పించడానికి మళ్ళీ పుడతాం. అంటే మనం స్వయంగా ముక్త పురుషులమైనా కూడా ముక్తి గురించి ఇతరులకు నేర్పించవలసిన ధర్మం, కర్తవ్యం అన్నవి ఇంకే మిగిలే ఉంటాయి. అదే తీర్థంకర గోత్రబంధం. ఇప్పుడు మనందరం పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్లో ఉన్నాము. మనం అందరం కూడా తీర్థంకర గోత్రానికే చెందిన వాళ్ళం. అంటే ఏంటి, మనం అందరం కూడా మెడిటేషన్ చేసుకున్నాం ఒకప్పుడు, ఇప్పుడు మళ్ళీ ఆ మెడిటేషన్ గురించి చెప్పడానికి పుట్టామన్నమాట. అంటే మనందరిది ఒకటే గ్రంథం, తీర్థంకర గోత్రం ఒకటే, మతం ఒకటే ఇది. మనందరం కూడా తులసీదళ మతం అని చెప్పారు కదా పత్రిగారు, అలాగనమాట. తాను స్వయంగా సిద్ధపురుషుడు అయిన తర్వాత మిగిలిన వారిని కూడా సిద్ధపురుషులుగా తీర్చిదిద్దడానికి కంకణం కట్టుకుంటాడు. అలా కొందరినైనా సిద్ధపురుషులుగా తయారు చేయగలిగినప్పుడు తీర్థంకర గోత్రబంధం నుంచి విముక్తుడయ్యాడన్నమాట. తీర్థంకర గోత్రబంధం నుంచి కూడా విడిపడినప్పుడే సంపూర్ణంగా జన్మరాహిత్య పదవి సిద్ధిస్తుంది. ఇంకా తిరిగి ఈ భూలోకంలోకి సాధారణంగా రానవసరం ఉండదు. అంటే ఈ తీర్థంకర గోత్రం అంటే మన క్లాసులు చెప్పినా చూడండి, మనం ముక్తి పొందాం, మోక్షం పొందాం, నన్ను ధ్యానం చెప్పేసాం అనుకో, దీనికి కూడా ఎన్నో ఎన్నో జన్మలు పడతాయి అన్నమాట. ఇప్పుడు పత్రిగారు ఉన్నారు, పత్రిగారు కూడా ఆయన గత 5 జన్మల నుంచి చేసిందంతా కూడా ధ్యాన ప్రచారమే అని చెప్పారనమాట. సో ఒక బుక్లో చెప్పారు. సో అలాగే మనం ఆల్రెడీ మనకు ధ్యానం తెలిసిన ముక్తి వచ్చేసిన అన్నీ కూడా మళ్ళీ ఆ ముక్తిని అందరికీ పంచడానికి కూడా మళ్ళీ మళ్ళీ వస్తాం అన్నమాట. వాళ్ళందరినీ ఆ పిరమిడ్ మాస్టర్లు అందరిది కూడా తీర్థంకర గోత్రమే అంటున్నారు. ఈ గోత్రం నుంచి కూడా అంటే ఈ బంధం నుంచి కూడా మనం విముక్తం అవ్వాలి. అది కూడా కొంచెం కొంచెం కాదు, పూర్తిగా. అంటే మనకి ఎప్పుడైతే ఈ జన్మ రాహిత్య స్థితి పొందుతామో ఇంకా ఎన్నో జన్మల పునరపి జననం పునరపి మరణం అలాగా పుట్టి పుట్టి ఎన్నో జన్మల్లో ధ్యాన ప్రచారం చేసి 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 ఎప్పుడో ఈ లోకం కాదు ఇంకా లోకాలు లోకాలు ఉన్నాయి అనేసి ఆ లోకాలన్నీ తిరిగిన తర్వాత మనకి ఎప్పుడుకో జన్మరాహిత్య స్థితి వస్తుంది అన్నమాట. అప్పుడు మళ్ళీ మళ్ళీ మనం ఈ భూమి మీద రానవసరం లేదనమాట. నెక్స్ట్ ధీరులు. ధీరులు అంటే ధైర్యవంతులని. శీరా ఇంజతి కవయో యుగాయ వితన్వతే పృథక్ ధీరా దీవేషు సుమ్నయ, ఇది యజుర్వేదంలో ఉన్నదనమాట. కవయ అంటే విద్వాంస, క్రాంతదర్శనా క్రాంతి ప్రజ్ఞావ, ధీర అంటే ధ్యానంతో, పృథక్ అంటే విభాగేన, శీర యోగాభ్యాసనార్థం, నాడీరే యుంజతి యుగ యుగాని యోగయుక్తాని కర్మణి, వితన్వితే విస్తారయంతి ఏవం కుర్వంతి తే దేవేషు విద్యుత్స యోగిషు సుమ్నయా సుఖేన స్థిత్వా పరమానందం యుంజతి ప్రాప్నువంతి త్యర్థ. ఇది స్వామి దయానంద వ్యాఖ్య అనమాట. ఆయన ఏం చెప్పారంటే విద్వాంసులు, యోగులు, ధ్యానులు అయిన వారు భిన్న భిన్న నాడులను ఉపాసనా యోగం కోసం ఉపయోగిస్తారు. పరమాత్మ సాక్షాత్కారం కోసం ఉపాసనా యోగాన్ని అభ్యసిస్తారు. యోగాన్ని నిరంతరం విస్తరింపజేస్తారు. యోగాభ్యాసులతో ప్రశంసలు పొంది పరమానంద భరితులు అవుతారు. పండిత్ గోప్దేవ్ ఆధారంగా యజుర్వేదం ప్రకారం యోగాభ్యాసం సొంతంగా చేస్తూ అందరి చేత చేస్తూ ఉండేవారే నిజమైన ధీరులు అని చెప్తున్నారు. ధీరులు అంటే బాగా కండలు ఉండడం కాదనమాట. మనంటే ఏది సత్యమో తెలుసుకొని అందరికీ ప్రబోధించడం, వాళ్ళ చేత ఆచరింపజేయడం, అదే ధీరత్వం అని చెప్తున్నారు అనమాట. తర్వాత మహావాక్యాలు, మన పురాణాల్లోని వేదాల్లో ఉన్న మహావాక్యాల గురించి చెప్తున్నారు. ఉపనిషత్ వాక్యాలు. ఈ క్రింది ఉపనిషత్ వాక్యాలు మహావాక్యాలు అని చెప్తారనమాట. అవి ఏంటంటే ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మర్షి, అహం బ్రహ్మస్మి, అయమాత్మ బ్రహ్మ, తత్వమసి. ఈ నాలుగు కూడా మహావాక్యాలు అని చెప్తారనమాట. ఇవి ఏంటంటే ఇక్కడ ఒక్కొక్కటి తెలుసుకుందాం. ప్రజ్ఞానం బ్రహ్మ అంటే, ప్రజ్ఞానం అంటే ఏంటి అంటే ప్రా అంటే ఎక్కువ. ఎక్కడైనా సరే ప్రా అన్న వచ్చిందనుకోండి అది ఎక్కువ అని. ఇప్పుడు ప్రశాంతి అని చెప్తారు. ప్రశాంతి అంటే శాంతి ఎక్కువగా ఉండడం. ఇప్పుడు ప్రభాస్ అని చెప్తారు. ప్రభాస్ అంటే భాషించడం, ఎక్కువగా వెలుగుతూ ఉండడం. అలాగే ప్రత్యూష, వష వష ఎక్కువ వషలు ఉండడం. సో ఏదైనా ప్రా అంటే ఎక్కువ అనమాట. ప్రజ్ఞానం అంటే ఏంటి ఇక్కడ? పరిపూర్ణ జ్ఞానం, పరిపూర్ణమైన జ్ఞానం అనమాట. ప్రజ్ఞానం అంటే ఎక్కువ జ్ఞానం. ఆ ఎక్కువ జ్ఞానం మనకి ఎలా కలుగుతుంది? మూల చైతన్య అవగాహనే పరిపూర్ణ జ్ఞానము. అంటే మన మూల చైతన్యం గురించి తెలుసుకోవడం అదే పరిపూర్ణ జ్ఞానం. అంటే మనం ఎవరము, మన ఆత్మస్వరూపం, మన ఆత్మ ఎక్కడి నుంచి వచ్చింది, మూల చైతన్యం నుంచి వచ్చింది, ఆ మూల చైతన్యం కూడా ఎలా వచ్చింది, సో ఇవన్నీ తెలుసుకోవడం అదే పరిపూర్ణ జ్ఞానం అనమాట. అందుకే ప్రజ్ఞానమే బ్రహ్మ అని చెప్తారనమాట. తర్వాత ఏంటి? అహం బ్రహ్మస్మి. అహం బ్రహ్మస్మి అంటే నేను అనే పదార్థమే ఆ ప్రజ్ఞానం. ఆ జ్ఞానం ఏంటి? అహం బ్రహ్మస్మి, నేను దేవుణ్ణి అనేది.
నేను అన్నది ఆ మూల చైతన్యం, ఆ విశ్వాత్మ, ఆ బ్రహ్మ అదంతా కూడా నేను, నాలోనే ఉంది అంతా అని తెలుసుకోవడమే బ్రహ్మత్వం అన్నమాట. అయమాత్మ బ్రహ్మ, ఈ నా ఆత్మ ఆ విశ్వాత్మ, నాలో ఏదైతే ఉందో విశ్వంలోనూ కూడా అదే ఉంది అని తెలుసుకోవడమే అయమాత్మ బ్రహ్మ. తర్వాత తత్వమసి. తత్వమసి అంటే నేను ఏదైతే అయి ఉన్నానో నువ్వు కూడా అదే, ఇంకేమీ కాదు, అందరం ఒకటే అన్న విషయాన్ని తెలుసుకోవాలన్నమాట. నాలో ఏదైతే ఉందో నీలోనే అదే ఉంది, నాలో ఏ జ్ఞానం అయితే నీలోనే ఉందో, నేనే నువ్వు, నువ్వే నేను తెలుసుకోవడం. సర్వం కల్విదం బ్రహ్మ, అంతా కూడా ఉన్నదంతా కూడా బ్రహ్మమయమే, ఉన్నదంతా కూడా విశ్వాత్మమయమే అన్న జ్ఞానమే ఆ బ్రహ్మ. ద్రష్టలైన ఋషులు, ద్రష్ట అంటే చూసేవాడు అనమాట. ద్రష్టలైన ఋషులు తమ ధ్యాన నిష్టలో తాము తెలుసుకున్న అనుభవాలన్నింటినీ క్రోడీకరించి అర్థం చేసుకొని చెప్పిన అఖండ సత్య సూత్రాలు ఇవి. ఈ మహావాక్యాలు అన్నవి ద్రష్ట ఋషులు ధ్యానంలో చూసి తెలుసుకుని ఆచరించిన విషయాలన్నీ కూడా మనకు చెప్పినవి అనమాట. అందుకే ఇవి మహావాక్యాలు అయ్యాయి అన్నమాట. అంటే నేనే దేవుణ్ణి అన్న విషయం తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత తత్వమసి, నేను ఏదైతే ఉన్నానో నువ్వు కూడా అదే. అవంతా కూడా మనకి ఎలా వస్తుంది? ప్రజ్ఞానం బ్రహ్మ, విశేషమైన బ్రహ్మజ్ఞానం తెలుసుకుంటేనే మనకు వస్తుంది అని చెప్తున్నారు. తర్వాత ఏంటంటే వృద్ధుడు టాపిక్. ఆజ్ఞో భవతి వై బాలః పితా భవతి మంత్రదః ఆజ్ఞం హి బాలమిత్యాహం పితత్యేన తు మంత్రదం.